ఇంకా బీఎస్పీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, లాయర్లు, ఇంకా పర్యావరణ నాయకులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి వారిని ముందుగా బిఎస్
నాకు సోదరుల సమానం కాంటెస్టెడ్ బీజేపీ క్యాండిడేట్ కొత్త అశోక్ గౌడ్ గారికి, మరి అదే రకంగా బత్తిగల రమేష్ గారికి, మరి యాదిరెడ్డి అన్న గారికి, అడ్వకేట్ అరుణ్ కుమార్ గారికి, సునీల్ గారికి, మరి అదే రకంగా మల్లేష్ గారికి, కౌన్సిలర్ పవన్పల్లి కుమార్ గారికి, మన టీడీపీ పక్షాన వచ్చిన మన వీరేశలింగం గారికి, మరి అదే రకంగా కొడిగల బాబు ఇబ్రహీంపట్నం ఖమ్మం మున్సిపాలిటీ అధ్యక్ష అధ్యక్ష తుర్కయాంజాల్ అధ్యక్ష అధ్యక్షుడు మన బిఎస్పి బహుజన బిడ్డ, మరి వాళ్ళ పక్షాన వచ్చిన సోదరులందరికీ, కుమార్ గారికి, కొందరి పేరు చెప్పలేకపోతే మాత్రం మేము బాధపడద్దు. మరి అందరూ కూడా న్యాయాన్ని చెప్పిన అందరికీ ఇక్కడికి వచ్చిన సోదరులందరూ కూడా అధ్యక్షత వహించ అధ్యక్షత వహిస్తున్నట్టు టైం ఏం లేదు, అందరు మాట్లాడే అదే మంత్రం సత్యనారాయణ స్వామి వ్రతం లెక్క ఒక్కరొక్క దగ్గర చెప్తే అంత అయినట్టే ఉన్నది. కాకపోతే కలిసినందుకు మీ పేరు చెప్పే భాగ్యం నాకుంటది, అదే రకంగా ఉంటది. కానీ ఇక్కడ మనం అడ్వకేట్ అరుణ్ కుమార్ ఉన్నారు, ఆయన లిఖితపూర్వకంగా ఏమన్నా మనకు ఇట్లాంటి పాయింట్స్ ఉంటాయంటే అదే రకంగా కరుణాకర్ అన్న గారు ఉన్నారు, అందరూ ఉన్నారు ఇక్కడ. ఏది మాట్లాడినా మనం దీనికోసమే మాట్లాడుతున్నాం కాబట్టి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ, ఎక్కడ అన్యాయం జరిగినా పార్టీలు పక్కన పెట్టి ధర్మాన్ని కాపాడే విధంగా ముందుకు వచ్చినందుకు మీకందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క మాసాబ్ తుర్కయాంజాల్ మీద మాకు చాలా చిన్నప్పటి కళ, మాది కుర్మగూడమే ఉండే, మేము గొర్రెలు కాసేవాళ్ళు చిన్నప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో నిన్నది చెరువు. బహుశా నాకంటే పది సంవత్సరాలు పెద్దోళ్ళు కూడా ఇది రెండోసారి చూడమే జరుగుతూ ఉంది. అప్పుడు నిన్నే చెరువు అంటే మళ్ళీ ఇప్పుడే నిన్నది, అప్పుడు నిన్నప్పుడు కూడా ఇబ్రహీంపట్నం జరిగింది. మరి అదే రకంగా చెరువు ఎండిపోయింది, చెరువులో కూడా చాలా వ్యాపారాలు కూడా జరిగిపోయినాయి. సుమారు ఒక ముప్పై నలభై ఎకరాలు కూడా అమ్మడం కోవడం కూడా జరిగిపోయి అవి నీళ్ళలో మునిగిపోయిన మాట వాస్తవం అని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి చెరువు కూడా మా మిస్టర్ సర్పంచ్గా ఉన్నప్పుడు ఇది అంతా ఆ ఊరు చెరువు ఈ ఊరు చెరువు అంటే కాదు, తుర్కయాంజాల్ చెరువు అని పెద్ద పెద్ద బోర్డు పెట్టడం జరిగింది. మరి ఆ రోజు మన గవర్నమెంట్ లేకపోయినా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న లోకల్ ఎంపీ బూర నర్సయ్య గారిని కానీ, మన జిల్లా మినిస్టర్ మహేందర్ రెడ్డి గారిని కానీ, మరి అదే రకంగా నీరు నీటిపారుదల శాఖ మంత్రి హరీశ్వరరావు గారిని పిలుచుకొచ్చి ఈ యొక్క చెరువు చరిత్ర చెప్పి దీన్ని డెవలప్ చేయాలనే ఆలోచనతోనే ఆ రోజు ప్రతిపాదనే ఈ రోజు ఇంతవరకు చెరువు డెవలప్ అయిన మాట వాస్తవం అని తెలియజేసుకుంటా ఉన్నాం. మాకెప్పుడు కూడా చెరువు మీద నీళ్లు రావాలి, చెరువు నిండాలని పెద్ద కల ఉండే. ఎక్కడ బతుకమ్మ ఆడినా మహిళలు పిలిస్తే అక్కడికి వెళ్ళి అమ్మ మీరంతా బతుకమ్మ వేస్తారు చెరువు నిండాలని మొక్కను తల్లి అని చెప్పేవాడిని. ఎక్కడ వినాయక చవితి వినాయక నిమగ్నంకి వెళ్ళి కూడా మన వినాయకుడు మునగాలే ఇక్కడ మరి ఖైరతాబాద్ వినాయకుడు మునిగంత డెప్త్ మన చెరువులు సరిపోయింది కాబట్టి అవన్నీ కూడా చెరువును కాపాడాలి. వాటర్ ఉంటేనే అన్ని ఉంటది, వాటర్ లేనిది ఏమీ లేదని ప్రతి ఒక్కరు గ్రహించాలి. వారికి ఇవన్నీ కూడా న్యాచురల్ గా మనకే కాదు పుట్టబోయే పిల్లలకు కూడా అది చాలా అవసరం అని తెలియజేసుకుంటూ మరి అదే రకంగా మనం చెరువు కాపాడే విధంగానే ముందుకు పోతా ఉన్నాం. కాకపోతే ప్రతిదీ కూడా ఎన్నో రిస్కులు ఉన్నాయి. ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ జనాలు కూడా ఈ లొసుకుల వల్లనే కోర్టులకు, కచేరీలకు, మరి ఎంఆర్ఓ ఆఫీసులకు తిరగడం జరుగుతూ ఉంది. మరి ఏ రోజైతే ఎఫ్టీఎల్ రాళ్ళు వాటిరో ఆ రోజు వరకు నుంచి అప్పుడు నీళ్లు నిండింది కాదు, చేసింది కాదు. ఇప్పుడు నీళ్లు నిన్నయి మట్టి నింపుతా ఉన్నారంటే మనం ఎంతవరకు చూసుకోగలుగుతాం? ఒక కలెక్టర్కో, ఆర్డీఓకో, ఎంఆర్ఓకో ఒక పత్రం ఇవ్వగలుగుతాం, కానీ ఆ తర్వాత వచ్చి ఆపే అధికారం కూడా మనకు ఉండదు. అయినా మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి ఆ ప్రయత్నంలో భాగంగా ఇక్కడ అందరు ఉన్నారు, అనుభవం ఉన్న కరుణాకర్ గారు ఉన్నారు, అడ్వకేట్ అరుణ్ కుమార్ గారు ఉన్నారు. మరి ఇక్కడ అన్ని పక్షాల నాయకులు కూడా వచ్చి దీన్ని కాపాడే విధంగా చేస్తా ఉన్నాం. కాబట్టి దీనికి మనం అందరం కూడా ఏదో మనం టెక్నికల్ గా వెళ్ళి దీన్ని ఆపే ప్రయత్నం చేసి కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంటది. ఇది నింపినంత మాత్రాన ఇది చెరువు చిక్కం కాదు, ఇది పట్ట పొలాలు. పట్ట పొలాలు కానీ ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ వాటర్ లెవెల్. ఆ ఫుల్ ట్యాంక్ వాటర్ లెవెల్ వచ్చినప్పుడు నిజంగా ఆ పొలం ఎవరినైనా కూడా అమ్ముకొని ప్లాటింగ్ చేసేదనుకో అన్న ఇల్లు కట్టుకు ఆదిత్య నగర్ అనేది కూడా అదే ప్రాబ్లం ఫేస్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ ఏదైతే water full tank water level వ్యవసాయం చేసుకోండి, డైరీ పెట్టుకోండి, ఏదైనా చేసుకోండి, కానీ నిర్మాణాలు చేయడానికి అధికారం లేదు. దానికి పట్టాదారులు మీరే, మరి అది గవర్నమెంట్ కాదు. కానీ ఇది మీరు దానికి సంబంధించిన కన్స్ట్రక్షన్ చేస్తే ఫ్యూచర్ లో అందరికీ ఇబ్బందులు కలుగుతున్న విధంగా ఆ చట్టం చేయబడింది. ఆ చట్టాన్ని అనుకూలంగా మరి మనం కోర్టు ద్వారా వెళ్ళి దానికి ఏం చేస్తో తీసుకొని చేసుకోవాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. మరి ఇంకా చాలా మంది వక్తలు మాట్లాడేవారు ఉన్నారు. ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మరి మా పార్టీ అధ్యక్షులు మంగమ్మ గారికి కానీ, ఇతర పార్టీ అధ్యక్షులకు కానీ, వచ్చిన మిత్రులకు కానీ.
మిత్రపక్షాలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఊరు ముందా చెరువు ముందా అంటే చెరువే ముందు. ఆ చెరువు ముందు పుట్టింది కాబట్టి ఊరు ఇంకా వచ్చి పుట్టింది. ఆ చెరువులో నీళ్ళు ఎక్కడి వరకు పోతే దాందే చెరువు జాగా. ఒక గుడికి తీర్మానం చేస్తారు ఇన్ని ఎకరాలని, ఆ ఎకరాలకు తీర్మానం బరాబర్ రాసి ఉంటుంది, దానికి అద్దుబందులు కడీలు ఉంటాయి. ఇప్పటిదాకా పెద్దలు అందరు చెప్పారు, మేము కూడా అదే చెప్తున్నాము, చెప్పిందే చెప్పుకుంటూ పోతున్నాం కదా. నేను ఏమంటున్నా అంటే మొదలు దాన్ని సర్వే చేయాలి. దాన్ని సర్వే చేస్తే క్లియర్గా తెలిసిపోతుంది. ఆడ శిలాఫలకం ఉంది, ఆ తూముల శిలాఫలకం ఉంది, ప్రతి ఒక్కరికి తెలుసు అది ఎన్ని ఎకరాలు ఉంది, ఏముంది అనేది ఈ ఊరోళ్ళు అందరూ తెలుసు, బయట వాళ్ళు అందరూ తెలుసు, చూస్తున్నారు. కాబట్టి అధికారుల హస్తం లేకుండా ఇంతవరకు అయితే ఈ పని జరగదు, జరగబోదు కూడా. ప్రతి ఒక్క కౌన్సిలర్ ఉన్నారు, అందరి కౌన్సిలర్లకు పట్టింపేది, అందరు కౌన్సిలర్లు ఉండాలి. అధికారులు ఉన్నారు కాబట్టి, కౌన్సిలర్ అధికారులు ఉన్నారు కాబట్టి ఆ అధికారులు కూడా కౌన్సిలర్లు కూడా బరాబరి పట్టించుకోవాలి. వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి వాళ్ళే ముందు నడవాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
T R S, Congress, C P I, C P M, T D P అందరికి కూడా పేరు పేరున జమీన్ తెలియజేస్తున్నాను. ఎక్కడైనా ఒక అరవై గజాల జాగాలో పర్మిషన్ లేకుండా కట్టుకుంటూనే కూల్చేసే ఈ అధికారులు మిషన్ కాకతీయ మీద వేల కోట్ల రూపాయలు పెట్టి పూడికలు తీపిచ్చి వేల కోట్ల ధనాన్ని నాశనం చేసుకుంటూ దాదాపు సాగర్ హైవేకు ఐదు వందల ఎకరాలు అంటే మామూలు విషయం కాదు, దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు మనం చూస్తుండగానే అది కూడా తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఉన్న అధికార పక్షం టీఆర్ఎస్ పార్టీలు కూడా ఇక్కడ వచ్చినాయి. అంటే అంటే నాకైతే ఏమనిపిస్తుంది అంటే మీరు తలుచుకుంటే ఈ మాసాబు చెరువు మాత్రం ఎక్కడ పోదు. నేను ముఖ్యంగా ఇక్కడ ఉన్న అమ్మ మన మంగమ్మ గారికి నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే ఇక్కడ మొత్తం పాలకవర్గం మొత్తం మీదే కాబట్టి దయచేసి మీరు మీరు తీర్మానాలు చేయించుకుంటే ఈ చెరువు ఎక్కడ పోదు. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ కూడా మేము ఇక్కడ నుంచి అంటే ఈ పోరాటంలో అన్ని ఆల్ పార్టీలు కలిసి కార్లలో పోయి వినతి పత్రాలు ఇస్తే కాదు, ఇక్కడ నుంచే ప్రతి ఒక్క పార్టీ నుంచి మినిమం ఒక వంద మంది నుంచి ర్యాలీగా కలెక్టర్ ఆఫీస్ దాకా పోతే తప్ప ఆ పెయిన్ ఏందో ఆ నొప్పి ఏందో వాళ్ళకి తెలియదు. కాబట్టి తప్పకుండా అన్ని పార్టీల నుంచి ఇక్కడ నుంచి ర్యాలీగానే పోయి వాళ్ళకు మెమోరాండం ఇస్తారా ఏదో చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
నాయకులు శివకుమార్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి అవకాశం వచ్చింది, మీలో ఎవరు మాట్లాడినా ఓకే, కాంగ్రెస్ పార్టీ నుంచి మాట్లాడండి.
ఎవరు ఎవరు మాట్లాడినా.
టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, బీఎస్పీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున యొక్క ధన్యవాదాలు. ఈ రోజు తుర్కయాంజాల్ చెరువు వద్ద మనం నిర్వహిస్తున్న ఈ ధర్నా కార్యక్రమంలో మనం ముఖ్యంగా ఇప్పటిదాకా పెద్దలు చెప్పినట్టుగా తుర్కయాంజాల్ మున్సిపాలిటీ ఈ యొక్క తీర్మానం చేసి ఆల్రెడీ కలెక్టర్ పంపడం జరిగింది. మట్టి తినే కూడా ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అయినా దున్నపోతు చేసినట్టు అధికారులు నిర్వహిస్తున్నారు. మీరు ఇది ఒక్కటి విషయాన్ని ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు మనం ఇక్కడ ఒక తీర్మానం చేసి ఒక కాపీ రాసుకొని ఈ యొక్క తీర్మానం కాపీలో ప్రతి ఒక్కరు స్థానిక ఎమ్మెల్యే కాడి నుంచి స్థానిక ఎంపీ కాడి నుంచి అందరం పోయి కలెక్టర్ కావాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే ఇప్పటిదాకా చెప్పినట్టుగా ఉదాహరణ చెప్తున్నాను, నిన్న మొన్న ఒక బొడగొడ దగ్గర ఒక చిన్న రోడ్ వేసుకోపోతున్నాయి, ఒక మూడు నెలలు ఆపి దాన్ని ప్లేస్ వచ్చిందాక ఆపిరు. మళ్ళీ ఇంత పెద్ద చెరువులో.